హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. ఇలా ఎలాంటి షేప్స్ అయినా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. దీనికోసం షుగర్ బీడ్స్, ఫ్యాబ్రిక్ గ్లూ, అలాగే థ్రెడ్ ఎక్కించుకోవాలని కాటన్ థ్రెడ్ నిడిల్కి. ఇప్పుడు నిడిల్ని కింది నుంచి పైకి తీసి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పైకి తీసి షుగర్ బీడ్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఎక్కించుకోవాలండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలా మనం బీడ్స్ ఎక్కించుకోవాలి. మనకు ఎన్ని కావాలో మన లైన్కు సరిపడా బీడ్స్ ఎక్కించుకొని ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని ఆ లైన్ పైన మనం ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టుకోవాలండి, స్ట్రైట్ లైన్ పైన ఇలా. ఇప్పుడు మనం బీడ్స్ని నీట్గా ఆ గమ్ము పైనేనండి, ఆ గ్లూ పైనే పెట్టేసేయాలి. చూడండి, ఇలా ఇలా పెట్టి ఒకసారి ఇలా చేతితో మనం ప్రెస్ చేస్తూ ఉండాలండి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఒక 2-3 బీడ్స్ ఇలా జరుగుతూ ఉంటాయి. అంటే మనం టైట్గా వేస్తాం కదా థ్రెడ్కి ఎక్కించుకుంటాం కాబట్టి ఇలా కొంచెం ప్రెస్ చేయాలి. డ్రై అవ్వనివ్వాలండి. అది డ్రై అయిపోయాక ఇప్పుడు నిడిల్ని కిందికి తీసేయాలి. ఇలా నిడిల్ని కిందికి తీసి మళ్ళీ నిడిల్ని ఆ షుగర్ బీడ్స్ పక్క నుంచే పైకి తీసి మళ్ళీ షుగర్ బీడ్స్ పక్క నుంచే ఇవతల వైపు నుంచి కిందికి తీసేస్తే మనకి టాకా పడిపోతుంది. ఇలా టాకాలు వేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే అస్సలు షుగర్ బీడ్స్ అనేటివి పైకి లేవండి. మళ్ళీ ఒక 4-5 బీడ్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సేమ్ టాకా వేసుకోవాలి. ఇలాగే ఆ లైన్ మొత్తం మనం టాకాలు వేసుకుంటూ వెళ్ళిపోతే షుగర్ బీడ్స్ అనేవి నీట్గా వస్తాయి. అచ్చం మగ్గం వర్క్ పైన చేసుకున్నట్టుగానే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. మనం 2-2 బీడ్స్ స్టిచ్ చేసుకుంటే చాలా టైం పడుతుందండి, టైం టేకింగ్ ప్రాసెస్ అది. మనం ఇలా గ్లూ పెట్టి చేసేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, నాటు వేసి మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యాంగో షేప్ చూద్దామండి. మ్యాంగో షేప్ కూడా సేమ్ అంతే, నిడిల్ని కింది నుంచి పైకి తీసి బీడ్స్ ఎక్కించేసుకోవాలి మ్యాంగో షేప్కి సరిపడా. ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని ఆ మ్యాంగో షేప్ పైన మనం గ్లూ పెట్టేసేయాలి. ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైనా స్టిచ్ వేసుకోవచ్చు, ఎలాంటి షేప్ అయినా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు ఎవరైనా కూడా. మ్యాంగో షేప్స్ కానివ్వండి, ఫ్లవర్ షేప్స్ ఏవైనా మనం ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇలా గ్లూ పెట్టి ఇలా నీట్గా మనం ఆ మ్యాంగో షేప్ పైనే మనం ఇలా గ్లూ పెట్టంగా ఆ గ్లూ పైనే మనం ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి మన బీడ్స్ని. ఇలా ఒక 2-3 బీడ్స్ మనం తక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే చూడండి, ఇప్పుడు నేను ఇలా ఫింగర్తో మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే బీడ్స్ అంటే కొద్ది కొద్దిగా జరుగుతున్నాయి చూడండి. ఇలా ఏ షేప్కైనా ఒక 2-3 బీడ్స్ తక్కువగా తీసుకోండి. మన షేప్కు సరిపడా ఎక్కించుకోకుండా ఒక 2-3 బీడ్స్ తక్కువగా నీడిల్కి ఎక్కించుకొని ఇలా మనం ప్రెస్ చేస్తూ ఉంటే బీడ్స్ అనేవి చూడండి కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీన్ని కూడా డ్రై అయిపోనివ్వాలి. డ్రై అయిపోయాక నిడిల్ని కిందికి తీసేయాలి. ఇలా నిడిల్ని కిందికి తీసేసి మళ్ళీ ఒక 4-5 బీడ్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నిడిల్ని పైకి తీసి ఆ నిడిల్ని ఆ బీడ్స్ పక్క నుంచి మళ్ళీ కిందికి తీస్తే టాకా పడిపోయింది చూడండి. ఇలాగే మనం అన్ని టాకాలు వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా నీట్గా వచ్చింది చూడండి టాకాలు వేసేస్తే. ఇప్పుడు కట్ చేసుకొని ఇప్పుడు ఫ్లవర్ అండి. ఫ్లవర్కి మొత్తం మనం షుగర్ బీడ్స్ ఎక్కించుకోకూడదండి. ఆ పెటల్ ఉంది కదా, ఆ పెటల్కి సరిపడన్నే ఎక్కించుకోవాలి. ఇప్పుడు మనం చెక్ చేసాము, సరిపోయినాయి కదండి ఆ పెటల్కి. ఇప్పుడు ఆ పెటల్ ఎంత ఉందో అంతవరకు మనం గ్లూ పెట్టేసి బీడ్స్ని పెట్టేసుకోవాలండి. చూడండి ఇలా నీట్గా ఇలా బీడ్స్ని పెట్టుకొని ఇది తడిగా ఉన్నప్పుడు సెట్ చేసుకోండి, డ్రై అయిపోయాక సెట్ చేసుకోవడం కుదరదు. ఇది డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు నిడిల్ని కిందికి తీసేసి ఇక్కడ కేర్ఫుల్గా చూడండి, నిడిల్ని మళ్ళీ ఎక్కడి నుంచి తీసామో అక్కడ నుంచి పైకి తీయాలి. ఇప్పుడు ఆ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ బీడ్స్లో నుంచి నిడిల్ని బయటికి తీయాలండి. మనం క్లాత్కు స్టిచ్ వేయకూడదు. కేర్ఫుల్గా చూడండి, ఇలా ఆ బీడ్స్లో నుంచి ఒక 4 బీడ్స్ ఉన్నాయి కదా, 4 బీడ్స్లో నుంచి నేను నిడిల్ని బయటికి తీసాను. మళ్ళీ సేమ్ అండి, సేమ్ షుగర్ బీడ్స్ ఎక్కించేసుకోవడమే. ఆ పెటల్ ఎంత ఉందో అంతవరకు షుగర్ బీడ్స్ ఎక్కించుకోవడము, గ్లూ అంటించేసి మళ్ళీ ఆ షుగర్ బీడ్స్ పెట్టేసుకోవడము. అది డ్రై అయిపోయాక మళ్ళీ ఆ బీడ్స్లో నుంచి బయటికి తీసి మళ్ళీ ఇంకొక పెటల్ ఇలాగే వేసుకుంటూ వెళ్ళిపోతే ఫ్లవర్ చూడండి ఎంత నీట్గా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కదా. మనం ఇలా గ్లూ తీసుకొని ఈజీగా ఎలాంటి షేప్స్ అయినా స్టిచ్ వేసుకోవచ్చు అండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా బ్లౌజెస్ పైన వేసుకుంటే చాలా హెవీగా ఉంటుందండి మన బ్లౌజ్. ఆ మధ్యలో మనం థ్రెడ్ వర్క్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగా వచ్చింది కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.